నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మనం పద్మావతి కలెక్షన్స్లో ఉన్నామండి. దసరా స్పెషల్.
మళ్ళీ లాస్ట్లో వింటేజ్ పట్టు చూపిస్తాను. వింటేజ్ పట్టులో కూడా చాలా వచ్చాయి.
ఓ
అందులో మీకు ten eight five ten five నుంచి థర్టీన్ వరకు
ఓకే, అది కూడా ఒకసారి ఈ లాస్ట్లో మనం పట్టు చీరలు కూడా చూద్దాం, ఎందుకంటే దసరాకి పట్టు చీర తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలా చూపిద్దాము.
తీసుకుంటారండి మా సైడ్ ఎక్కువ.
నెక్స్ట్ పెళ్ళిళ్ళ వాళ్ళకి కావాలన్నా ఉపయోగపడుతుంది. ఫస్ట్ శారీకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ ఇది బాగుంది ఫ్యాబ్రిక్. ఇది మనకి ప్యూర్లో వస్తాయండి, ఇలా ఫ్యూజన్ శారీ.
చిన్న
అలా మనకి చక్కగా దూపియానా పట్టులో ఇచ్చారు, బాగుంది.
దూపియానా ప్లస్ కోర మిక్స్ అవుతుంది.
ఇక్కడ కూర ఇచ్చారు కదా, బాగుంటాయండి ఈ చీరలు, ఎవరైనా కట్టచ్చు. ప్లస్ ఇలా ప్లెయిన్ బ్లౌజ్, చీర అంతా కూడా ఇలా వస్తుందండి.
ప్లెయిన్ బ్లౌజ్, శారీ మొత్తం ఇలా వస్తుంది.
బ్యూటిఫుల్ శారీ. సోనారు బుటీ ఇచ్చారు, మనకి గోల్డ్ అండ్ సిల్వర్ బుటీ వచ్చింది. ఇది పట్టు క్లాత్ వస్తుంది. అంటే పట్టు అంటే మరి టెన్ థౌజండ్ ప్యూర్ పట్టు అని కాదు, మంచి స్టార్టింగ్ పట్టు, లైట్ వెయిట్ స్మూత్ అయితే మనకి క్లాత్ కూడా చాలా బాగుంది.
కానీ చాలా లైట్ వెయిట్, స్మూత్ ఉంది చూసారా, స్మూత్ ఉంది. వీవింగ్ కూడా మీకు ఎక్కడ ఎంత ఇంటర్లాక్ వీవింగ్ మొత్తం నీట్,
అవును, ఇంటర్లాక్ వీవింగ్ లోపల కూడా చాలా బాగుందండి. క్లాత్ కూడా చాలా బాగుంది.
చాలా లైట్ వెయిట్ ఉంది.
ఎంతవరకు ఉండొచ్చండి ఇది?
ఇది త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్.
బెస్ట్ ప్రైస్, మంచి ఫ్యాన్సీ శారీ అండి, చాలా బాగుంది. ఇదే మోడలు నేను మా అమ్మాయికి ప్యూర్ కోర ప్యూర్ పట్టులో తీస్తే నాకు ఇంచుమించు పదమూడు నుంచి పద్నాలుగు వేలు ఎంతో పడిందండి. సేమ్ ఇలాంటి కలరు పింక్ కలరు పంపించా.
ఇంకా క్లాత్ కూడా అసలు ప్యూర్లానే ఉందండి, చాలా లైట్ వెయిట్.
ఎంత బాగుందో ఇది చీర నిజంగా దసరాకి ఇది చాలా బాగుంది. దసరా స్పెషల్ శారీస్ అనుకోండి, ఇది కూడా బాగుంది. పిల్లలు ఏంటంటే పిల్లలైనా మనమైనా రెండు మూడు సార్లు కట్టి తీసేస్తూ ఉంటాం, అలాంటప్పుడు ఈ శారీస్ చాలా బాగుంటాయి.
అంతే కదండి.
క్లాత్ కూడా చాలా బాగుంది, మంచి పార్టీ వేర్ శారీ అండి, చాలా బాగుంది.
ఇందులో సిక్స్ కలర్, వెయిట్ కూడా చాలా less, light weight, three hundred.
అవును, three thousand Three హండ్రెడ్కే వచ్చేస్తుందండి, బెస్ట్ ప్రైస్. నెక్స్ట్ మంచి పింక్, చాలా బాగుంది శారీ.
ఇది
క్లాత్ కూడా మంచిగా ఉందండి, షైనింగ్ తోటి మనకి చినియా పట్టు వస్తుంది కదా, అంతేనా?
క్లాత్ చాలా బాగుంది, మంచి ప్రీమియం క్వాలిటీ అండి, చినియా పట్టు
ప్రీమియం క్వాలిటీ తెలుస్తుంది, క్వాలిటీ తెలిసిపోతుంది. చినియా మిక్స్ అవుతుంది మనకు చక్కగా, పట్టు కూడా చాలా బాగుంది క్వాలిటీ, కలర్ కూడా బాగుంది.
బాగుంది. Five thousand five hundred after discount.
ఎంతవరకు ఉందండి? Best price, పండక్కి సరైన శారీ. ఆరెంజ్ పింక్ అంటే అసలు మామూలుగా ఉండదండి, ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ కలర్.
Trending colour, ఇది కూడా డిఫరెంట్,
ఇది కూడా బాగుంది. గంధం కలర్కి ఎలా ఉందంటే మంచి పట్టు చీర షైనింగ్ తోటి ఉంటుంది చూడండి, అలా ఉంది. చాలా బాగుంది శారీ. బెస్ట్ ప్రైస్లో మంచి పట్టు చీర కింద ఉంది. మీరు నచ్చితే మీరు చక్కగా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
ఇది కూడా డిఫరెంట్ కలర్.
ఇది బాగుందండి చీర, చాలా బాగుంది. మంచి పింక్కి గ్రీన్ కలర్ బార్డర్, అది ఎల్లోకి మంచి చంద్రకాంత కలర్ కదా, ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది.
ఎల్లో నా ఫేవరెట్, బాగుంది.
ఇది five thousand Five హండ్రెడ్లో వస్తుంది.
five hundred.
మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక టైం లేదు కాబట్టి, ఎందుకంటే పండుగ దగ్గరికి వచ్చేస్తుంది. లేదు స్టోర్ మీరు విజిట్ చేస్తారంటే స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. చాలా బాగున్నాయి శారీస్. ఇది కూడా బాగుంది, మంచిగా ఉంది కదా.
మట్కా పట్టు.
మట్కా ప్లస్ మనకి ఇంటర్లాక్ వీవింగ్, మెత్తటి క్లాత్ అండి. పిల్లలే కదా, మనం కూడా కట్టేయచ్చు ఇలా ఎక్కడికక్కడ.
మనము బాగా కట్టొచ్చండి, మంచి ఇంటర్లాక్ వీవింగ్, పట్టు మిక్స్ అయింది ఇందులో.
అవును, చాలా బాగుంది.
ఎంత బాగుంది చూడండి క్లాత్ కూడా.
అవును, చక్కగా టాజిల్స్ వచ్చాయి. పళ్ళు కూడా మంచి రిచ్గా ఉందండి, బాగుంది పళ్ళు.
బ్లౌజ్ ప్లెయిన్, ఇందులో బ్లౌజ్ వెళ్తేనే బాగుంటుంది, క్లాస్ ఉంటుంది.
బ్లౌజ్ దీనికి వెళ్ళిపోవచ్చు హాయిగా. ఇది కూడా బాగుంది. ఎంతవరకు ఉంటుందండి ఇది?
ఇది ప్రైస్ మీకు ఫోర్ థౌజండ్.
ఫోర్ థౌజండ్ అంతేనా? ఫోర్ థౌజండ్ ఉంది ఇది.
అంతే అండి.
మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
ఇందులో కలర్
ఈ కలర్ కూడా బాగుంది. చాలా బాగున్నాయండి, మంచి ధరలో వస్తున్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ఆర్డర్ కూడా పెట్టుకోండి. ఆ కలర్ కూడా బాగుంది.
బాగుంది, colour
కొంచెం కాకపోతే అన్నీ మనకి కొద్దిగా బ్రైట్ కలర్స్లా వస్తాయి. పార్టీ వేర్కి పండక్కి చక్కగా సరిపోతాయి.
party wear, different colours.
ఇదైతే భలే ఉంది చీర. నెక్స్ట్ టస్సర్ చందేరికి వచ్చాం. ఇది బాగా క్లిక్ అయిన ఫ్యాబ్రిక్ అండి. ఎందుకంటే మామూలుగా మనకి చక్క మనకి టస్సర్ తోటి చందేరి రెండు మిక్స్ అవుతాయి. మనం బయటకు వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి, అలాగే ఏదైనా ఫంక్షన్స్ అయినప్పుడు కట్టుకోవడానికి బాగుంటుంది. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు.
Blouse plain,
blouse అలా ప్లెయిన్ వస్తుంది, ఈ ప్లెయిన్ వస్తుంది. చీరంతా ఫ్లోరల్ కదా, మంచి
ఇట్లా పెయింట్ లాగా వస్తుంది, ఫ్లోరల్ పెయింట్,
పెయింట్ వేశారు కదా, బాగుంది.
ఫ్లోరల్ కాదు పెయింట్, పెయింట్ తోటి ఫ్లోరల్ ప్రింట్.
ప్రింట్ కాదండి, పెయింట్లా వచ్చింది. ఎంతవరకు ఉండొచ్చు ఇది?
ఇది వచ్చేసి మీకు టూ థౌజండ్ త్రీ హండ్రెడ్,
బాగుంది, చాలా మంచి ప్రైస్లో వస్తుందండి.
టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కే వస్తుంది.
టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో మంచి శారీ, బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుంది. ప్లస్ మళ్ళీ మనకి చక్కగా హ్యాండ్ పెయింట్ స్టైల్లో వచ్చింది. ఎంత బాగుందో శారీ, కలర్స్ బాగున్నాయి.
ఈ కలర్ కూడా, కలర్స్ అన్నీ బాగున్నాయి.
మన పండగల్లో పెళ్ళిళ్ళకి గిఫ్టింగ్ కావాలన్నా, మీకు ఒకవేళ ఎక్కువ కావాలన్నా కూడా పద్మావతి గారు తెప్పించిస్తారు. మీరు హాయిగా ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీ మష్రూ సిల్క్.
మష్రూమ్
మష్రూ సిల్క్లో మనకి జామ్దాని వీవింగ్ స్టైల్గా ఇచ్చారండి, బాగుంది. ఇక్కడ టిష్యూ ఇచ్చి దానిపైన మళ్ళీ చక్కగా ఆరీ వర్క్ లాగా మంచి వర్క్ చేసుకుంటూ వచ్చారు.
మొత్తం ఇట్లా క్రాస్ వస్తుంది
ఇది టిష్యూ, ఇక్కడ ఇక్కడ టిష్యూ యాడ్ చేశారు. మనకి ప్యాచ్ వర్క్ స్టైల్గా టిష్యూని యాడ్ చేసుకుంటూ దాన్ని వర్క్ చేసుకొచ్చారు. బాగుంది శారీ, డిఫరెంట్గా ఉంది ఇది.
మీకు. ఇలా పైన కూడా వస్తుంది, ఇట్లా క్రాస్ వచ్చేసి పళ్ళు దగ్గర కూడా వస్తుంది బంచ్ మొత్తం ఇట్లా.
ఇలా మనకి ఇక్కడ పళ్ళు దగ్గర మొత్తం ఇలా వస్తుంది చక్కగా, కింద ఒక బంచ్ వస్తుంది. ఇది బ్లౌజ్ కదా, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్, బూటీ బూటీ వచ్చి
ఆహా లేదు, బుటీ వచ్చిందండి.
ఇలా బుటీ వచ్చింది, బాగుంది. ఇది కూడా మష్రూ సిల్క్ శారీ, డిఫరెంట్గా ఉందండి డిజైన్. పిల్లలకి దసరాలు కట్టుకోవడానికి ఎవరికైనా ఏజ్ వాళ్ళకైనా కూడా బాగుంటుంది. అంటే కలర్స్ అన్నీ కూడా ఫెస్టివల్ మూడ్కి తగినట్టుగా ఉన్నాయి.
దీని price three thousand two hundred.
బాగుంది. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లోనే బెస్ట్ శారీ. ఇది కూడా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే మీరు వెంటనే బుక్ చేసుకోవచ్చు. ఇది బ్లాక్ కాదు, dark navy blue.
Navy blue,
ఇది మంచి టమాటా రెడ్, అది కూడా బాగుంది. Green and yellow mix.
orange.
Orange అయితే చాలా చాలా బాగుంది. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ కదా, ఆరెంజ్ కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. ఇది ఏమొస్తుందంటారు ఫ్యాబ్రిక్?
ఇది వామ్ సిల్క్ లాగా వస్తుంది,
వామ్ సిల్క్లా వచ్చింది, కాకపోతే కొంచెం మన పట్టు చీర స్టైల్గా, బెనారసి పట్టు చీర స్టైల్గా వచ్చింది.
పట్టు చీర స్టైల్లో వస్తుంది, పట్టు చీరలాగా
బాగుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి, ఇలా చిన్న బుటీతోటి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
బూటీతో వస్తుంది.
ఎంతవరకు ఉండొచ్చు అంటే
ఇది మీకు టూ థౌజండ్ త్రీ హండ్రెడ్.
బాగుంది. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో మనకి ఫంక్షన్స్ కట్టుకునేలాగా అనుకోండి. మీ బడ్జెట్ కావాలనుకుంటే ఆ బడ్జెట్లో తీసుకోవచ్చు.
ఇందులో కలర్స్
ఇందులో కూడా మంచి కలర్స్ వచ్చాయి. లైట్ వెయిట్ ఉంది చీర
చాలా లైట్ వెయిట్, కలర్స్ డిఫరెంట్ వచ్చాయి అన్ని కాంబినేషన్.
కదా. ఇది బాగుంది, కొత్త కలర్,
ఇదిగోండి, ఇది కూడా కాంబినేషన్స్ అన్నీ వెరైటీగా ఉన్నాయి.
అది కూడా బాగుంది.
ఇది కూడా అంతే, అన్నీ రెగ్యులర్ కలర్స్ కాకుండా డిఫరెంట్ కలర్స్,
చాలా బాగున్నాయి, కొత్త కలర్స్గా వచ్చాయండి. ఇది మనం కొంచెం మనం ఇంతకుముందు కట్టిన బార్డర్ మళ్ళీ కలర్ చేంజ్ వచ్చింది.
కలర్ చేంజ్
చాలా బాగున్నాయి. బడ్జెట్లో ఉంది, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కే వస్తుంది. ఫెస్టివల్కి సరైన శారీ. మొన్న మనం వీడియో చేసినప్పుడు ఏ శారీస్కి కనెక్ట్ అయ్యారు, ఏది బాగా నచ్చింది అన్నారు?
అన్నీ తీసుకున్నారండి.
ఆల్మోస్ట్
కాకపోతే డోలాల చాక్లెట్ కలర్ పెట్టాం కదా, డోలాల చాక్లెట్ కలర్ రౌండ్ డాలర్ బూటీ తోటి పెట్టాం కదా, అబ్బో ఆ చీర ఒక ట్వంటీ థర్టీ ఫైవ్ మెంబర్స్ అడిగారు ఓన్లీ ఆ ఒక్క చీరే. అది స్టార్ స్టాక్ చేయలేకపోయాము, వస్తే చెప్తాను.
కష్టం. అవును, వస్తే మళ్ళీ వీడియో చేసి పెడతానండి, మీరు అలా సెలెక్ట్ చేసుకోవచ్చు.
వేరే అయితే అన్ని అన్ని రకాలు అవి కొన్ని అవి కొన్ని అన్నీ బుక్ చేశాను.
కానీ బాగున్నాయి రెండు కూడా మంచిగా. మంచి అంటే మేము పండగను దృష్టిలో పెట్టుకుని చూపించడం జరుగుతుంది కదా. ఒకవేళ ఏదైనా బాగా నచ్చితే మీ నెంబరు సేవ్ చేసుకోమని చెప్పండి, ఆవిడ రాసుకుని ఉంచుకుంటారు. వచ్చినప్పుడు మీకు చక్కగా ఫొటోస్ పంపిస్తారు, సెలెక్ట్ చేసుకోవచ్చు.
చెప్తాను.
ఇది కూడా బాగుందండి, మంచిగా ఉంది.
మష్రూమ్
మష్రూలో మనకి వీవింగ్ స్టైల్గా వచ్చిందండి.
వీవింగ్లో ఇది అందులోనే మిక్స్ అయింది.
అచ్చా, వీవింగ్ కాదు ఇది, టిష్యూ అందులోనే మిక్స్ అయింది, బార్డర్లో వచ్చింది. ఇది ఇలా ప్లెయిన్ ఒకసారి ఇలా ప్లెయినే బాగుంటుంది. ఎప్పుడైనా మీకు ఇలా కాంట్రాస్ట్ కూడా ట్రై చేయొచ్చు.
డిజైనర్ శారీ లాగా, డిజైనర్ శారీ లాగా వస్తుంది.
డిజైనర్ శారీలా ఉంది. ఎంతవరకు ఉండొచ్చండి ఇది?
ఇది మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది.
అచ్చా, ఇందులో కలర్స్ దొరుకుతాయి మనకి.
ఉన్నాయి
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఈ సారీ. ఇవి బాగున్నాయండి. ఈ టిష్యూ ఏంటంటే మనకి మష్రూ సిల్క్లోనే టిష్యూ తోటి వచ్చింది, బాగుంది శారీ. ఇది కూడా బాగుంది. ఈ సారీ అన్నీ కొత్త కలర్స్ ఉన్నాయి కదా, రెగ్యులర్ చీరల్లా లేవు, కొత్త కలర్స్.
కొత్త కలర్స్,
ఇందులోనే ప్లెయిన్ బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేదు అని అనుకుంటే మీరు చక్కగా కాంట్రాస్ట్ కూడా ఒకసారి అదోసారి ఇదోసారి కూడా వేసుకోవచ్చు.
కాంట్రాస్ట్ డిజైనర్ వేసుకోవచ్చు.
నెక్స్ట్ కోటా శారీకి వచ్చాం మనం. సూపర్ నెట్ శారీలా వస్తుంది అనుకుంటా కదా.
సూపర్ నెట్ కోటాకి పెయింట్.
ఇది బ్లౌజ్ చందేరి బ్లౌజ్ ఇచ్చారా?
అవును, ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చి
ఓ డిఫరెంట్గా ఇచ్చారు. <laughs> ఇది బ్లౌజ్ వస్తుందండి, చిన్న మిర్రర్ వర్క్ తోటి. మీరు వర్క్ చేసేవారికి అయితే ఆఫీస్కి వెళ్ళటానికి డైలీ వేరు, హౌస్ వైఫ్స్కి అయితే ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి. ఇదంతా కూడా ఏం చేశారంటే చాలా చక్కగా ప్రింట్ చేసుకొచ్చారు మంచిగా.
పెయింట్ చేశారు. ఇది పెయింటే, పెయింటే, టచ్ చేసి చూడండి.
మిడిల్లోనేమో పెయింట్ అంటారా, తగులుతోంది. పెయింట్ అండి, ప్రింట్ కాదు, పెయింట్ చేశారు. తర్వాత ఏంటంటే మిడిల్గా అంతా కూడా మనకి మిర్రర్ work చేశారు.
Mirror work
బ్లౌజ్ ఏమో కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. చీర అంతా ఇలా వస్తుంది, లైట్ వెయిట్ బాగా. ఇందులో కలర్స్కి వెళ్దాం. ప్రైస్ కూడా చెప్పేసాయి.
sixteen hundred.
Sixteen hundred బాగుందండి. సిక్స్టీన్ హండ్రెడ్లో చక్కగా చాలా బాగుంది. బ్లౌజులు మాత్రం భలే వెరైటీగా వచ్చాయి. <laughs> చందేరి బ్లౌజులు అండి, ఫ్లోరల్ తోటి.
బ్లౌజులు డిఫరెంట్. ఆ బ్లౌజులు మనం దీనికి వేసుకోవచ్చు, వేరే వాటికి కూడా వేసుకోవచ్చు.
వేరే దానికి కూడా వాడుకోవచ్చు చక్కగా, బాగున్నాయి. సిక్స్టీన్ హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయి. ఇది చాలా అందంగా ఉంది చీర. వా, బ్లౌజ్ కరెక్ట్ వచ్చింది దానికి ఒక్కదానికి. అది బాగుంది అని అంటే మళ్ళీ అదే పట్టుకోకుండా అన్నీ బాగున్నాయి.
దీనికి కూడా అట్లే పట్టుకుంటారు ఇంకా.
లేదు అంటే బాగా వచ్చింది. తర్వాత ఇది ఒక కలర్ చాలా బాగుందండి. మిగతా మూడు కూల్గా ఉన్నాయి.
ఈ బ్లౌజులు దేనికై పెట్టిస్తా.
మళ్ళీ బ్లౌజులు మిస్ అయితే పాపం వాళ్ళు మళ్ళీ పంపించడం కష్టం. ఇవి సర్దుకుని మళ్ళీ వచ్చేస్తాం. వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ, ఇది కూడా మనకి ప్యూర్ బెనారస్ మ్యాంగో పట్టు, ఖతాన్ పట్టు ఆ స్టైల్లో ఇచ్చారు.
కథాను కథాన్ పట్టులాగా, మ్యాంగో పట్టులా, మ్యాంగో పట్టులాగా
కాకపోతే ఫ్యాన్సీలో వస్తుంది. బ్లౌజ్ కూడా ఫుల్ బ్రోకెట్ తోటి వచ్చింది.
బ్రోకెట్.
బాగుందండి. ఇది కూడా బడ్జెట్లో వస్తుంది. కడితే ఆ ప్యూర్ శారీ కట్టినట్టే ఉంటుంది.
అవును, దీని price two thousand six hundred.
ఇవి గ్రీన్ మ్యాంగో శారీస్ వస్తాయండి. టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లోనే మీకు బెస్ట్ ప్రైస్లో వస్తాయి. ఆల్మోస్ట్ మనకి ప్యూర్లు ఉంటాయి కదా, టెన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ ఆ డిజైన్సే ఇందులో వస్తాయి. క్లాత్ కూడా ఏంటంటే నేను ఆల్రెడీ ఇవన్నీ చూస్తున్నాను ఫ్యాబ్రిక్. ఇది ఇది బాగుంటుంది ఫ్యాబ్రిక్, మనకి పట్టులాగానే సాఫ్ట్గా ఉంటుంది.
కడితే కూడా మంచిగా ఉంటుంది,
నా దగ్గర కూడా ఒకటి ఉంది, చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టచ్చు. ఎందుకంటే డార్క్ కలర్స్ కలర్ చార్ట్ బాగుంటుంది కదా,
రిచ్ లుక్ ఉంటుంది, లైట్ వెయిట్, బాగా Like చేస్తున్నారు.
లైట్ weight. సో నెక్స్ట్ శారీస్ కూడా వెళ్దాం. ఇందులో ఏదైనా నచ్చితే పిక్ తీసేసుకోండి. ఇప్పటిదాకా చూసిన చీరలన్నీ మాకే మా వయసుకే అంటూ సాగొట్టేశారు.
<laughs>
మరి కొంచెం చిన్నవాళ్ళకు కూడా కావాలి కదండి, మేము అలా పోటీకి వచ్చేస్తే బాగోదు. అందుకోసం పిల్లల కోసం ఇది మేము కట్టంలేండి, పిల్లలకే. ఇది చాలా బాగుంది క్రష్లో కదా, పల్చగా లేదు కట్టుకోవచ్చు అండి.
కానీ పలచగా లేదు, కట్టాలనుకున్న వాళ్ళు కట్టవచ్చు.
ఈవినింగ్ సరదాగా ఏదైనా మనకి మీరు సిల్క్ కట్టుకోగలను అనుకునేవారు హాయి కట్టుకోవచ్చు, సరదాగా కట్టునా.
బర్త్డే బర్త్డే పార్టీస్ అట్లా ఉన్నా కట్టుకోవచ్చు.
సో ఏది చూసినా మాకే అంటే బాగోదు కదా అని వదిలేశాను అంతే.
బ్లౌజ్
బ్లౌజ్ దీన్ని మంచి డిజైనర్గా కుట్టించుకుంటున్నారు. అలా తీసుకుంటే మీకు లుక్ బాగా బాగుంటుంది. బర్త్డే పార్టీస్కి వాటికి కట్టుకోవచ్చు. ఎంతవరకు ఉంటుంది ఇది?
two thousand five fifty.
Two thousand five హండ్రెడ్లో వస్తుంది. కింది వైపు వచ్చేటప్పటికి డార్క్ కలర్, పైన లైట్ కలర్. క్రష్లో కూడా మనకి బిరుసుగా ఉండే క్రష్ కాదండి, మెత్తగా ఉంటుంది క్లాత్.
మెత్తగా ఉంది, చాలా సాఫ్ట్.
తర్వాత దీని మీద ఏంటంటే ఎంబ్రాయిడరీ వర్క్ చేసుకుంటూ వచ్చారు.
ఇది కూడా బాగుంది కలర్. సరదాగా అలా పిల్లలకి ఒక్కొక్కటి ఒకటి ఫొటోస్కి దానికి బాగుంటుంది, అలా తీసుకోవచ్చు. ఇది కూడా కలర్ చాలా బాగుంది. మొత్తం ఇందులో అన్ని లైట్ షేడ్స్ వస్తాయి, చాలా బాగున్నాయండి పిల్లలకి. ప్లస్ ప్లస్ మనకి మంచి ధరలో కూడా వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చి రంకట్ స్టైల్లో వచ్చింది ఇది వెరైటీగా.
మష్రూమ్ డిజైనర్ శారీ లాగా
మష్రూ మష్రూ సిల్క్స్లో కొంచెం డిజైనర్ చాలా బాగుంది. ఇలా వచ్చి దీని చుట్టూ మళ్ళీ వర్క్ హైలైట్ చేసుకుంటూ వచ్చారు.
వర్క్ వచ్చి
రెండు వైపులా బార్డర్.
మళ్ళీ బార్డర్, ఇది పెయింట్ లాగా వస్తుంది, పెయింట్ వస్తుంది బార్డర్కి. పళ్ళు కూడా చిన్న పెయింట్ వస్తుంది,
బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బాగా ఇచ్చారండి. చీరలో ఈ డార్క్ కలర్కి తీసుకొచ్చారు.
డార్క్ కలర్ కాంట్రాస్ట్ ఇచ్చారు.
ఇది కూడా మనకి పండగల్లో కట్టుకోవడానికి, బతుకమ్మ ఆడినప్పుడు కట్టుకోవడానికి బాగుంటుంది. ఫొటోస్కి దానికి చాలా బాగుంటుంది.
చాలా బాగుంది క్లాత్ కూడా, మీకు ఎక్కడ పట్టడం ఏం లేదు, ఇంటర్లాక్ మొత్తం స్టిచ్చింగ్.
ఉండదు. అవును, లోపలంతా కూడా ఎందుకంటే దారంతో చేశారు కాబట్టి మీకు ఎక్కడ ఇబ్బంది కూడా ఉండదు.
ఇదంతా పెయింటేనండి.
ఇది ఎంతవరకు ఉండొచ్చండి?
ఇది మీకు త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి వస్తుంది.
Three thousand six hundred. ఈ బార్డర్లో కూడా మొత్తం మనకి పెయింట్ వస్తుంది. పెయింట్ వచ్చి లోపల కూడా ఇలా మనకి రంకట్ స్టైల్లో ఇలా ఇచ్చారు. దాని చుట్టూ కూడా థ్రెడ్ వర్క్ చేసుకొచ్చారు. బ్లౌజ్ శారీలో ఉన్న కలర్కి డార్క్ కలర్ మనకి ఇలా బ్లౌజ్ ఇచ్చారు. కడితే బాగుంటుంది.
చాలా బాగుంటుంది డిజైనర్ లాగా.
అవును, ఇవాళ అసలు చూపించినవన్నీ కూడా చాలా కొత్త వెరైటీ అండి. ఫ్యాన్సీ శారీస్ మనకు మార్కెట్లో కూడా లేవు అసలు.
ఇదిగోండి ఇది బ్లౌజ్.
ఇది చాలా బాగుంది బ్లౌజ్. దీనికేమో ఈ బ్లూ, అచ్చా డార్క్ కలర్ ఇస్తారేమో.
దీనికి ఈ డార్క్ కలరే ఇస్తాడు. ఇదిగో ఈ కలర్,
అచ్చా, చీరలో డార్క్ కలర్ అండి. మనకి గ్రీన్ ఉంది కదా, ఆ గ్రీన్ బాగున్నాయి.
ఈ ఈ బాక్స్లలో ఏ డార్క్ కలర్ ఏదైతే వస్తుందో ఆ కలర్ ఇస్తుంది. ఇందులో ఈ కలర్
చాలా బాగున్నాయి శారీస్ ఇవి. నెక్స్ట్ ఇది నేను సరదాగా ఒకటి కొని కట్టానండి. మామూలుగా ఇలా చూసినప్పుడు నేను అనుకున్న కలర్ అద్భుతంగా బాగా నచ్చేసి కొనుక్కున్నాను. ఎంత బాగుందో ఆరెంజ్ అండ్ పింక్. నేను కట్టుంటాను, మనం మీరు చూసుంటారు కూడా.
బాగుంటుంది. ఇది కట్టిన
చాలా బాగున్నాయి ఈ చీరలు, బడ్జెట్లో వస్తున్నాయి.
కడితే మెత్తగా హాయిగా ఉంటుంది.
కానీ ఇలా చూసినప్పుడు అరే మనకి ఏదైనా ఇబ్బంది పడుతుందేమో స్కిన్కి అనుకుంటాం. ఏమీ లేదండి. నేను మొత్తం నేను మామూలుగా అయితే ఇలా చిన్నవి కట్టినప్పుడు కొంచెం భయపడతాను, అంటే మనకి కంఫర్ట్ ఉంటుందో ఉండదో అని. కానీ నేను డే అంతా ఉంచుకున్నానంటే ఇంక పిల్లలకి పండగే ఈ చీర.
చాలా బాగుంటుందండి.
చాలా బాగుంది ఇది.
మల్టీ కలర్ వచ్చి మీకు ఎక్కడా కుచ్చుకోవడం అలాంటిది ఉండదు.
ప్లస్ మనకి ఇలా బ్లౌజ్ ఉండదు.
ఇదిగో ఇంటర్లాక్ వీవింగ్ వస్తుంది, బాగుంటుంది, మెత్తగా హాయిగా ఉంటుంది.
అవును అవును, కట్టాను ఈ చీర, చాలా బాగుందండి. సరదాగా ఒకటి రెండు సార్లు కట్టుకుంటాం అనుకుంటే తీసుకోవచ్చు.
బాగుంటుంది, నలగదు కూడా చీర, నలగదు.
అలాగే పిల్లలైతే ఇంక పార్టీస్ కట్టుకోవచ్చు, నలగదు. నేను ఆరెంజ్ అండ్ రెడ్ కట్టానండి ఇందులో.
Three thousand five hundred.
బాగుంది ఇది కూడా. ఇందులో కలర్స్కి వెళ్దాం.
ఇదిగోండి ఇది ఈ కాంబినేషన్
సేమ్ శారీ ఇదేనండి నేను కట్టింది. కొంచెం కొద్దిగా మారింది తప్ప సేమ్ ఇలాంటిది సరదా కట్టేశాను రాణిగారు. కలర్ నచ్చి. మామూలుగా అయితే ఇలాంటి సిల్క్ చీరలు గమ్మున కట్టను, కానీ నాకు కలర్ డిజైన్ నచ్చేసి కట్టారండి.
కలర్ కాంబినేషన్
షూటింగ్ కూడా కట్టాను ఈ మధ్యన, చూసి ఉండుంటారు బహుశా.
చూసాను చూసాను.
సో ఇందులో మీకు నచ్చితే చక్కగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అంటే ఫ్యాబ్రిక్ చెప్తున్నాను నేను, ఇవి అందరి దగ్గర ఉన్నాయి, హాయిగా మీరు కొనుక్కోవచ్చు, ఎక్కడ ఉన్నా కూడా కొనుక్కోవచ్చు. ఎందుకంటే ఇది చూడటానికి మనకి ప్యూర్ జార్జెట్ చీర డిజైన్ స్టైల్ ఇచ్చారు. ఇదే ప్యూర్ జార్జెట్ మీరు ఇలా పెడితే పదిహేను వేలు అలా ఉంటుంది. దానికి రెప్లికా అని చెప్పచ్చు. ఫ్యాన్సీలో ఇచ్చినా కూడా సేమ్ ప్యూర్ లుక్ అండి, బడ్జెట్ రేంజ్లో ఉంది, చాలా బాగుంది. ఎవరి దగ్గర ఉన్నా కూడా మీరు నిరభ్యంతరంగా కొనుక్కోవచ్చు. అంటే ఈ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది ఏంటని భయపడక్కర్లా. ఫైనల్గా మీకు నచ్చాల్సింది ధర, కలర్, ఆ రెండు నచ్చితే కొనుక్కోవచ్చు.
అంతే.
ఇప్పటిదాకా చూసిన చీరలన్నీ ఒక ఎత్తు అండి. పట్టు చీరలు లోపల దాచేశారు, నేనే తెప్పించుకున్నా.
<laughs>
ఎంత బాగున్నాయండి వింటేజ్ చీరలు, చాలా బాగున్నాయి. అసలు కలర్స్ అయితే నేను ఇంత ఊరించేస్తున్నానని అనుకోవద్దు, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. శుభకార్యాలు ఉన్నవారే కాదు, పండగకు ఒక పట్టు చీర ఒక మంచి బడ్జెట్లో కొనుక్కోవాలి, వింటేజ్లో కావాలని అనుకునేవారు కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఒక్కొక్కసారి చూపిస్తాను నేను మీకు, ప్రైస్ తను చెప్తారు, మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. చాలా బాగున్నాయి శారీస్. ఇవే కాదు ఇంకా చాలా వచ్చున్నాయి.
చాలా ఉన్నాయండి.
అంటే ఒకటే పట్టు చీరలు పెట్టడం ఎందుకంటే ఇప్పుడు అందరూ పట్టు చీరలు పట్టు చీరలే అంటున్నారని ఫ్యాన్సీ కొనుక్కోవడం కష్టం అవుతుందని ఫ్యాన్సీలో కొత్త వెరైటీ ఫస్ట్ అంతా పెట్టేశాము. నెక్స్ట్ వీడియోలో కూడా కొన్ని పట్టు రిలీజ్ చేస్తాను. సో పెళ్ళిళ్ళ వాళ్ళు మీరు ఫాలో అవుతూ ఉంటే చక్కగా మీరు కావాల్సినవి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది మామూలుగా లేదండి, మాటల్లో ఎలా చెప్పాలి అంత బాగుంది చీర.
కలర్ చాలా బాగున్నాయి అసలు వింటేజ్.
చిన్న బుట్టి, చక్కగా మనకి బార్డరు, గ్యాప్ బార్డరు, పళ్ళు, ట్రెడిషనల్ శారీ.
క్యాప్ బార్డర్,
ఇది బ్లౌజ్.
బ్లౌజ్
ఎంతవరకు ఉందంటారు ఇది ప్రైస్?
అంటే లెవెన్ థౌజండ్.
లెవెన్ థౌజండ్ అండి. ప్యూర్ పట్టు వస్తుంది చక్కగా, కంప్లీట్ లైట్ వెయిట్. కొంచెం కలర్ కూడా ఏంటంటే కల్నేతలాగా కొద్దిగా అలా అలా ఇటు తిరిగితే ఒక కలర్, అటు తిరిగితే ఒక కలర్లా చాలా బాగుంది.
కొంచెం కల్నేతలో
నచ్చితే మీరు ఆన్లైన్ ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. ఇంకా ఈ చీర అయితే నా దగ్గర ఉందని వదిలేస్తున్నాను అంతే, మామూలుగా లేదండి చీర, ఎంత బాగుందో. పిల్లలు కూడా కట్టచ్చు హాయిగా.
అందరు కడుతున్నారండి
ఏదైనా చిన్న వర్క్ చేయించుకోవచ్చు, లేదంటే ప్లెయిన్గా మీరు కట్టేసుకోవచ్చు. అసలు క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. ప్యూర్ పట్టు వచ్చాయి, మంచి కలెక్షన్ వచ్చిందండి. ఇంకా ఉన్నాయి, మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసుకుంటే బాగుంటుంది. మంచి పింక్కి గ్రీన్ మంచి కాంబినేషన్ ఇది, అసలు చాలా బాగుంటుంది. ట్రెడిషనల్, మనం కట్టుకున్నప్పుడు కూడా పండగలకి తగినట్టుగా బతుకమ్మ ఆడినప్పుడు కానీ, లేదంటే దసరా పూజల్లో కానీ అమ్మవారికి కట్టిన సరైన చీర అండి, యాప్ట్ అవుతుంది మంచిగా. మంచి గ్రీన్, ఈ పింక్ కూడా ఏంటంటే కొంచెం రెడ్ పింక్ మిక్స్ అవుతూ కల్నేత వచ్చింది, అందుకే చక్కగా ఇలా ఒక కలరు ఇలాగ ఒక కలరు అలా కనబడుతుంది.
కల్నేతలో.
సో మీకు ధర నచ్చితే వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. లెవెన్ థౌజండ్కి మనకి ఈ శారీస్ వస్తాయి. నెక్స్ట్ బ్లూ, మంచి బ్లూ, కృష్ణ బ్లూ అండి. మంచి రాయల్ బ్లూను వైలెట్ రెండు మిక్స్ అవుతూ వచ్చినట్టుగా వచ్చింది కలర్. దీనికి కూడా పింక్ కాంబినేషన్ వచ్చింది.
బేబీ పింక్.
ఇదండి శారీ, ఇది కూడా బాగుంది.
ఇప్పుడు ఈ కాంబినేషన్ ట్రెండ్.
చాలా బాగుంది ఇది కూడా శారీ.
బ్లూకి పింక్,
అవును. నెక్స్ట్ వైట్లో మనం రెడ్ చూసాము, ఇది పింక్ వచ్చిందండి.
పీచ్ పింక్
పెళ్లి కూతురుకు ఒకవేళ మధుపర్కల్లా కావాలంటే అది మీరు ప్లాన్ చేసేసుకోవచ్చు, చాలా బాగుంది. ముహూర్తాలు ఉన్న వాళ్ళు మీరు ఆలోచించుకోండి. మిగిలిన వాళ్ళు కావాలంటే ఇలా పింక్ ప్లాన్ చేయొచ్చు. ఇది కూడా చాలా బాగుంది. సేమ్ శారీ నా దగ్గర కూడా ఉంది. బాగుంటాయండి చక్కగా. ట్రెడిషనల్ బుటీ, ట్రెడిషనల్ బార్డరు, టెంపుల్కి వెళ్ళినా లేకపోతే మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా హాయిగా ఉంటాయి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి. పెద్ద పెద్ద కంచిపట్టు చీరలు, మీనాకారి బుట్టీలు అన్ని చోట్లకి కట్టలేము. అవి ఏమవుతాయంటే మనం మన ఇంట్లో ఫంక్షన్ ఉన్నప్పుడు మన దగ్గర బంధువుల ఫంక్షన్ అయితేనే కట్టగలం. చిన్న చిన్నవి కావాలి, మనం ఏదైనా చిన్న ఫంక్షన్కి వెళ్ళాలి, లేదా నాలాంటి వాళ్ళకి ఏదైనా ఒక మంచి ఓపెనింగ్కి వెళ్ళాలి అలా అనుకున్నప్పుడు, లేదు మీరు ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లకు అటెండ్ అవ్వాలి, లేకపోతే ఏదైనా మంచి మాటల మీద వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇలాంటివి చాలా బాగుంటాయి.
చాలా బాగుంది,
సలహా ఇచ్చానని తిట్టుకోకండి, కొంతమందికి నచ్చట్లేదు, ఏం చేస్తాం. కాకపోతే ఏంటంటే నేను ఎందుకు చెప్తాను అంటే ఏ చీర ఎప్పుడు ఏ సందర్భంలో కట్టుకుంటే మనం ఎలివేట్ అవుతాం, అది నేను అనేది. ఇప్పుడు ఏంటంటే వేరే వాళ్ళ ఫంక్షన్కి ఇది కట్టుకుని సింపుల్గా మీ దగ్గర ఉన్న ఏదైనా ఇలా బీడ్సో లేకపోతే చక్కగా ఏదైనా జ్యువెలరీ వేసుకుంటే చాలు, చీర అందంగా ఉంటుంది.
బాగుంటుంది,
చాలా మంచి కలెక్షన్ వచ్చాయండి, చాలా బాగున్నాయి శారీస్. ఇక ఆలస్యం ఇదే. ఇది కూడా, ఇది అయితే నాకు బాగా నచ్చింది. అంటే ఈ కలర్ అని కాదు, ఈ వెరైటీ చాలా బాగా నచ్చింది. ఇది సన్నని మనకి నూపప్పు చెక్స్ లాగా సన్నని గోల్డ్ చెక్స్ వచ్చాయి, పట్టు బార్డర్, గ్యాప్ బార్డర్, గద్వాల చీరలా ఉంది కదా, మంచి లైన్స్ తోటి బ్లౌజ్.
చాలా బాగుంది. సన్న చెట్టు గ్యాప్, అవును, బ్లౌజ్.
బ్యూటిఫుల్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. నేను ఇంకా ఫ్యాన్సీ క్యాన్సిల్, పట్టు చీర కొంటున్నాను.
ఓకే,
ఫ్యాన్సీ కూడా బాగున్నాయండి, అన్ని బడ్జెట్లో ఇచ్చారు ఆవిడ, బెస్ట్ ప్రైస్ ఉన్నాయి. పండగ కావాల్సిన వాళ్ళు మీరు ఎలా కావాలంటే అలా తీసుకోండి. ఇవి ఎంతవరకు ఉన్నాయండి?
లెవెన్ ఫైవ్
ఇది లెవెన్ ఫైవ్, ఒక్క ఐదు వందలు పెరుగుతుంది. నెక్స్ట్ మంచి వైట్కి కలర్ కాంబినేషన్ చూసుకోండి ఎంత బాగుందో. క్రీమ్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది శారీ.
బాగుంది.
మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ బ్లౌజ్లో ఏంటంటే ఇంత ముందు దాన్ని ప్లెయిన్ వచ్చింది, కొంచెం వర్క్ చేసుకోవచ్చు. ఇది ఏంటంటే మనకి గోల్డ్ లైన్ చెక్సే వచ్చాయి.
చెక్సే వచ్చింది.
మీరు ఈ బార్డర్లో చేయించుకోండి, చిన్న వర్క్ చేయించుకొని ఈ కలర్ ఏదైనా అలా ఏదైనా తంజావూరు పెయింట్ కూడా వేయించుకోవచ్చు.
ఇప్పుడు ఈ బార్డర్లో తంజావూరు పెయింట్ కానీ వర్క్ కానీ
నేను ఆల్రెడీ నెంబర్లు ఇస్తున్నాను కదా తంజావూరు పెయింట్స్ వాళ్ళవి, మీరు వాళ్ళని సంప్రదించవచ్చు. ఇది కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది.
చాలా బాగుంది.
ప్లస్ మళ్ళీ మనకి చక్కగా బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది.
కలర్స్ అన్నీ చాలా బాగుంది.
లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయి. ఇదొకటి బాగుంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
కలర్స్ ఇది పేస్టల్ చాలా బాగుంది.
కంప్లీట్ లైట్ వెయిట్, చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి బాగుండే చీరలు. వా, ఇది అసలు ఆ రోజులు భానుమతి గారు కట్టిన చీర ఎంత బాగుంది అసలు.
మా అమ్మాయి అత్తగారి దగ్గర ఈ చీర ఉండేదన్నమాట. ఆవిడ అప్పుడు లేరు, అయితే ఒక్కసారే కట్టుకున్నారు. తర్వాత కోడలికి ఇచ్చారు, మా అమ్మాయికి ఇచ్చారు ఈ చీర. సేమ్ ఇదేనండి, చూస్తే గుర్తుకొచ్చింది, మా అమ్మాయి దగ్గర ఉంది చీర.
చాలా బాగుంది.
అలా కొన్ని కొన్ని డిజైన్స్ వింటేజ్ అంటే అదండి, మనం ఆపాత మధురాలు. ఇదివరకు మన వాళ్ళు, మన అమ్మలు, మన పెద్దవాళ్ళు కట్టిన డిజైన్స్ తోటి ఉన్న వీవింగ్ తోటి ఇప్పుడు కొత్తగా పట్టు చీరలు వస్తున్నాయి. ఇప్పుడు ఈ చీర చూడగానే సడన్గా నాకు అది గుర్తుకొచ్చింది. ఓ చోట అయితే మీరు నమ్మరు రాండి గారు, ఒక చీర డిజైన్ వింటేజ్ అచ్చం అమ్మ కట్టిన చీరే, సమస్య లేదు, అదే రంగు అదే బోర్డర్. ఒక రెండు నిమిషాల సేపు ఎందుకో నేను అలా ఉండిపోయాను చీర పట్టుకుని, అమ్మ కట్టుకున్న చీర అని అలా ఆ ఫీల్లో ఉండిపోయానండి.
గుర్తు
తర్వాత మళ్ళీ బ్రేక్ అంటే వింటేజ్ అని చాలామంది ఏంటని అడుగుతున్నారు. సో మన ఆపాత మధురాలండి అన్నీ కూడా. ఇప్పుడు నాకు ఎలా ఫీల్ అలా మీకు కూడా ఆ రోజులు గుర్తుకొస్తాయి.
అంతే.
మళ్ళీ ఒక్కసారి మనం గుర్తు చేసుకోవడానికి ఆ చీరలు. ఇంకొకటి ఏంటంటే ఇలాంటి చీరలు ట్రెడిషనల్గా చాలా బాగుంటాయి. టెంపుల్స్కి వెళ్ళినా లేకపోతే ఏదైనా మంచి శుభకార్యాలకు వెళ్ళినా ఇవన్నీ ఇప్పుడు వాళ్ళు చేయలేరండి, ఇంక కొత్త జనరేషన్. ఇవన్నీ ఇదివరకు పాత వీవర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు చేయగలుగుతున్నారు. సో వింటేజ్ని ప్రోత్సహిస్తే బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ జనరేషన్ పిల్లలకి మనం రేపు ఏ మనవరాలో మనవడో పుట్టాడు అనుకోండి, ఇది వింటేజ్ అని చెప్పి మీరు చెప్పచ్చు పెద్దవాళ్ళు అయిన తర్వాత. బాగున్నాయి, చాలా బాగా తీసుకొచ్చారు, మంచిగా ఉన్నాయి. సేమ్ నా దగ్గర వింటేజ్లో ఇదే చీర ఇలాంటి మోడలే ఉంది, కొంచెం పింక్ మారుతుంది మిడిల్లో, సేమ్ ఇదే గ్రీన్ కట్టారు, మీరు ఆల్రెడీ చూసుంటారు. కానీ ఇవి ఇంకా బాగున్నాయి. ఇది కూడా డబల్ షేడ్లో వస్తుందండి కదా, పింక్ అలా కాసేపు గోల్డ్ అలా కనబడుతుంది.
అవును.
ఇంకా ఫైనల్ డెసిషన్ మీది. చీరలు అయితే బాగున్నాయి. ఇంకెల్లో ఎల్లోకి
ఎల్లో <laughs> మంచిగా
ఎల్లోకి మంచి, కానీ ఇది తీసుకోనండి, ఎందుకంటే సేమ్ ఇదే కలర్ ఇదే పట్టు చీర ఉంది, అందుకోసం మానేస్తున్నారు. ఈ గ్రీన్ కూడా బాగా నచ్చింది నాకు. గ్రీన్ కూడా చక్కగా రెండు కలర్స్ లాగా చాలా బాగా వచ్చింది గ్రీన్. రెండు వైపులా మంచి గ్యాప్ బోర్డరు, చక్కగా సన్నని చెక్స్, సూపర్ శారీస్ అండి అసలు చాలా బాగున్నాయి చీరలు. ఇది నాకు నచ్చింది కాబట్టి ఒకటి ఊరికే పైన వేసుకుంటున్నాను, మీకు కూడా నచ్చచ్చు. ఇలా వస్తుందండి. మనం ఇప్పుడు మ్యారేజెస్ వాళ్ళు అనుకోండి, అమ్మాయిని పెళ్లి కూతురు చేసినప్పుడు లేకపోతే అమ్మాయి ఇంటి వ్రతానికి వెళ్ళి అలా కట్టుకోవచ్చు. మంచి బడ్జెట్లోనే అయిపోతుంది, వింటేజ్ కలెక్షన్ వస్తుంది. మరీ ముప్పైలు నలభైలు అక్కర్లేదని నా ఆలోచన. కొనేవాళ్ళు కొనుక్కోవచ్చు, మీ ఇష్టం.
అంతే.
అవి కూడా వీళ్ళ దగ్గర ఉంటాయండి, ట్వంటీ ఫైవ్ థౌజండ్ దాకా ఉంటాయి. ఈవిడ దగ్గర ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఉన్నా మన మార్కెట్కి వచ్చేటప్పటికి థర్టీ అంటే షోరూమ్. వీళ్ళు ఏంటంటే సొంత ఇల్లు కాబట్టి మనకి ఇంకా కొంత తగ్గించే ఉంటాయి. కావాలంటే అలా కూడా తీసుకోవచ్చు, లేదంటే ఇలా చాలు. ఎంత బాగుందో పూజలకి వాటికి చాలా బాగుంది.
చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
లేదు దసరాలు అమ్మవారికి మీరు కట్టుకోవాలనుకుంటే, ఇప్పుడు నేను వేసుకున్నది వద్దు, మిగిలినవి కావాలనుకుంటే మీరు చక్కగా కలర్స్ ఆర్డర్ పెట్టుకుని, ఒకవేళ ఎవరన్నా కలర్స్ అడిగితే తెప్పించగలుగుతారా?
ఆ, ఉమ్.
మీరు కలర్స్ అడిగితే కూడా తెప్పించిస్తారండి. చాలా బాగున్నాయి, మంచిగా ఉన్నాయి, రిచ్ లుక్లో ఉన్నాయి శారీస్. ఏ డిస్కౌంట్లు ఏమీ లేకుండా చక్కగా ఉన్న ధరకే చాలా చక్కగా ఇస్తున్నారు హాయిగా.
మీరు ఏదైనా నచ్చితే తీసుకోవచ్చు. న్యూ స్టాక్ అన్నీ కూడా న్యూ స్టాక్. సో Padmavathi Collectionsలో ఈ చీరలు మాత్రమే కాకుండా పట్టు చీరల్లో చాలా వెరైటీస్ వచ్చాయండి. అవకాశం ఉంటే ఒకసారి స్టోర్ని మీరు విజిట్ చేసి చూడండి. లేదు అనుకుంటే ఆన్లైన్ ఫెసిలిటీ ఎప్పుడూ ఉంటుంది, ఆ ప్రాబ్లం ఏమీ లేదు. కానీ చూసుకుని తీసుకుంటే ఇంకా మంచిది. మంచి చీరలు చీరలు అయితే నాకు పట్టు చీరలు బాగా నచ్చాయండి, చాలా వచ్చాయి.
ఇంకా వింటేజ్లో చాలా వచ్చాయి.
నెక్స్ట్ అందిస్తాను అవన్నీ కూడా. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోకండి. Thank you so much.